Hi, hello, namaste, my dear English learners. Welcome to Ravi Yadav classes. I am Ravi Yadav. మనం ఏదైతే Amma spokenenglish series start చేసామో ఆ సిరీస్లో భాగంగా క్లాస్ ఫిఫ్త్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏమిటి అంటే హార్ట్ ఆఫ్ ఇంగ్లీష్, ఇంగ్లీష్కి గుండెకాయ లాంటి టాపిక్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము. డిస్కస్ చేసే ముందు వన్ రిక్వెస్ట్, ఎవరైతే మీరు నా క్లాసెస్ చూస్తున్నారో please I request you like చేయండి. ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ అనేది మ్యాక్సిమం మెంబర్కి, అంటే ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకునే మన తెలుగు పీపుల్కి ఇది రికమెండ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు సెర్చ్ చేస్తున్నప్పుడు మన ఛానల్ని వారికి రికమెండ్ చేస్తుంది. అలా రికమెండ్ చేసినప్పుడు మ్యాక్సిమం ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే కోరిక ఉండేవారు మన ఛానల్ని చూడడం జరుగుతుంది. అలా ఎక్కువ మంది మన క్లాసెస్ చూస్తూ ఉంటే ఈ క్లాసెస్ నేను కష్టపడి చేస్తూ ఉన్నందుకు అది ఒక హ్యాపీగా, ఒక గిఫ్ట్గా నేను ఫీల్ అవుతాను. నెక్స్ట్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, సబ్స్క్రైబ్ చేసుకున్న వారిలో మన క్లాసెస్ చూస్తున్నారు కదా, చూస్తున్న వారిలో ఫార్టీ టూ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చూస్తున్నారు, అందుకే మీకు thanks. Next, remaining fifty eight percent class చూస్తూ ఉన్నవారు వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, వారికి కూడా డెఫినెట్గా I thankful to them. But డెఫినెట్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. So let's move to our class. Okay అండి, ఏమిటా గుండెకాయ, ఇంగ్లీష్కి గుండెకాయ లాంటి టాపిక్ అని మీకు డౌట్ వస్తుంది. ఓకే, ఇంగ్లీష్ నేర్చుకోవడం అండ్ ఇంగ్లీష్ మాట్లాడటం both are same or different అంటే డిఫరెంటే అంటాను. ఇంగ్లీష్ నేర్చుకోవటం అనేది మన previous class simple present tense ఒక్కటి మీరు ప్రాపర్గా అర్థం చేసుకోగలిగితే స్పోకెన్ ఇంగ్లీష్కి అవసరమైన స్ట్రక్చర్స్ అన్నీ కూడా మీరు daily two or three hours time spend చేయగలిగితే టెన్ డేస్లో నేర్చుకోగలరు my dear friends. But English మాట్లాడాలి అంటే టెన్ డేస్లో నీవు మాట్లాడలేవు. మీరు ఇంగ్లీష్లో ఏంటి మనకి తమ్నేల్స్, యూట్యూబ్లో తమ్నేల్స్ చూస్తారు. ఈ పది వాక్యాలు, అరవై వాక్యాలు, యాభై వాక్యాలు, వంద వాక్యాలు నేర్చుకుంటే ఇంగ్లీష్ గలగలా మాట్లాడుతారు అని. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది అబద్ధం, ఓకేనా? ఇలాంటివి చూసి మోసపోకండి. ఓకే, తమ్నేల్ ఏమిటి అంటే అట్రాక్ట్ చేయడానికి మాత్రమే యూజ్ అవుతుంది. అదే ఫ్యాక్ట్ అని నమ్మించకూడదు, మీరు కూడా నమ్మకూడదు. ఎందుకంటే మీరు ఫూల్స్ కాదు అనేది నా ఫీలింగ్, ఓకేనా? ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే ఏం చేయాలి? మాటలు నేర్చుకోవాలి. అంటే వొకాబులరీ అనేది బిల్డ్ చేయాలి. అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఆన్లైన్ క్లాసెస్ అవ్వచ్చు, ఆఫ్లైన్ క్లాసెస్ అవ్వచ్చు, యూట్యూబ్ క్లాసెస్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఎలాంటివి అంటే అంటే ఒక గుర్రాన్ని మనము అంటే ఏంటి నీటి దగ్గరికి, అంటే అది చెరువు అవ్వచ్చు, నది అవ్వచ్చు, లేదా సముద్రం కూడా అవ్వచ్చు, దాని దగ్గరికి మాత్రమే తీసుకెళ్ళగలము. అది నీళ్ళు ఎంత తాగుద్ది అనేది దాని దాహం మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే వొకాబులరీ అనేది నేర్చుకోవాలి. అది మేము చేయలేము. మేము ఓన్లీ ఏమిటంటే స్ట్రక్చర్స్ ఇంగ్లీష్ మాత్రమే నేర్పించగలము ఇంగ్లీష్ ట్రైనర్స్గా. నువ్వు ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే నీవు వొకాబులరీ నేర్చుకోవాల్సిందే. Minimum two thousand verbs, only వర్బ్సే two thousand ఉండాలి మిత్రమా. వర్బ్స్ టూ థౌజండ్ నేర్చుకోవాలి. రిమైనింగ్ అదర్ వర్డ్స్ ఒక థౌజండ్, నౌన్ అవ్వచ్చు, ప్రొనౌన్ అవ్వచ్చు, అడ్జెక్టివ్ అవ్వచ్చు, అడ్వర్బ్స్ అవ్వచ్చు, థౌజండ్. అంటే నీ దగ్గర త్రీ థౌజండ్కి సంబంధించిన వొకాబులరీ బ్యాంక్ ఉంది అనుకోండి, డెఫినెట్గా నువ్వు ఇంగ్లీష్ చాలా బాగా ఫ్లూయెంట్గా మాట్లాడతావు. ఫస్ట్ నీ దగ్గర కమిట్మెంట్ ఉండాలి, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి, బాగా ఫ్లూయెంట్గా మాట్లాడాలి అని ఉండాలి. నెక్స్ట్ రెగ్యులర్గా నీవు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. నీకు ఇంగ్లీష్ అనేది ఎంత అవసరమో అనేది నువ్వు ఇంగ్లీష్ మాట్లాడటానికి, ఇంగ్లీష్ ఎక్కువ వర్డ్ పవర్ ఇంప్రూవ్ చేయడానికి ఆధారపడి ఉంటుంది. Minimum per day ten words నేర్చుకోవాలి, న్యూ వర్డ్స్. నీకు లేదు, నాకు అంత సమయం లేదు, నేను ఇంగ్లీష్ ఇప్పటికే స్పీడ్గా నేర్చుకోవాలి అనుకున్నావు అనుకో, నీకున్న టైంని బట్టి పర్ డే హండ్రెడ్ వర్డ్స్ నేర్చుకోగలిగితే ఇంకా బెటర్. బట్ నేర్చుకునే క్రమంలో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు టెన్ న్యూ వర్డ్స్ నేర్చుకున్నావు, టుమారో కూడా టెన్ న్యూ వర్డ్స్ నేర్చుకుంటావు కదా. ఈ న్యూ వర్డ్స్ నేర్చుకునే ముందు ఆల్రెడీ మీరు ఏవైతే వర్బ్స్ నేర్చుకున్నారో వాటిని డెఫినెట్గా మీరు రిపీట్ రివిజన్ చేయాలి. రివిజన్ చేయలేదనుకోండి, ఇలా మీరు కొత్తవి నేర్చుకుంటారు, పాతవన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. అందుకే రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో వర్బ్స్ మీరు డైలీ నేర్చుకోండి. నేర్చుకొని ఏంటి స్పోకెన్లో దాన్ని ఏం చేయాలి, ఇంప్లిమెంట్ చేయగలగాలి. ఇంప్లిమెంట్ చేస్తేనే ఫ్లూయెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది my dear friends. So ఈరోజు మన టాపిక్ ఏమిటి అంటే వర్బ్స్. వర్బ్స్ గురించి మనము డిస్కస్ చేయబోతున్నాము. మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఎన్ని ఉంటాయి? ఎయిట్ డివిజన్స్ ఉంటాయి. ఆ ఎయిట్ డివిజన్స్లో నౌన్, ప్రొనౌన్, వర్బ్ ఇలా ఉంటాయి కదా. నౌన్ అంటే మనందరికీ తెలుసు, నామవాచకం, పేర్లను తెలిపేది. సర్వనామం అంటే ఏమిటి? నౌన్కి బదులుగా వాడేది, ఇన్స్టెడ్ ఆఫ్ నౌన్. వర్బ్ అంటే ఏమిటి? పని లేదా క్రియ అంటాము. మనకి ఉన్న స్ట్రక్చర్ కూడా తెలుసు. మెయిన్ స్ట్రక్చర్ ఏమిటి? Subject, helping verb, main verb. Subject తర్వాత హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్. అంటే వర్బ్ని మనం హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్గా డివైడ్ చేసుకున్నాం. హెల్పింగ్ వర్బ్స్ ఎన్ని ఉంటాయి మనకి? ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. అవేంటో ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఈ మెయిన్ వర్బ్స్ గురించి నేర్చుకోవాలి మిత్రమా. సో ఈ క్లాస్లో మీకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ వర్బ్స్ సంబంధించి సో మీనింగ్స్ ఇవ్వబోతున్నాను. అవన్నీ మీరు ప్రాపర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. పర్ డే ఎంత అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా? నౌడేస్ మొబైల్ నీ పక్కన ఉంటే చాలు. You can learn anywhere, any time, no doubt at all. Only నీకు ఉండాల్సింది commitment, desire, my dear friends. So ఏదైతే వర్బ్ అంటామో, క్రియ అంటే, వర్బ్ అంటే మనకేంటి? చేసే పని గురించి చెప్పేది. సో మన స్ట్రక్చర్ ప్రకారం మన స్ట్రక్చర్ ఏమిటి? Subject, helping verb, main verb. అంటే వర్బ్ని మనము హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్గా డివైడ్ చేసాము. సో ఆ వర్బ్, ఆ main verbs two types: regular verbs, irregular verbs. Regular, irregular. ఈ రెగ్యులర్ వర్బ్స్ని ఏమంటారు అంటే వీక్ వర్బ్స్ అంటారు. వీక్ వీక్ వర్బ్స్ అంటారు. ఇర్రెగ్యులర్ వర్బ్స్ ఉన్నవి. ఈ ఇర్రెగ్యులర్ వర్బ్స్ని ఏమంటాము అంటే స్ట్రాంగ్ వర్బ్స్ అంటారు. మ్యాక్సిమం మనకి ఎక్కువ వర్బ్స్ రెగ్యులర్ వర్బ్సే ఉంటవి. జస్ట్ ఇర్రెగ్యులర్ వర్బ్స్ మీరు ఒక టూ హండ్రెడ్ వర్బ్స్ బైహార్ట్ చేయగలిగితే చాలు. బట్ ఇక్కడ థౌజండ్ వర్బ్స్ నేర్చుకునే టైంలో ఎంతైతే టైం పడుతుందో, ఈ టూ హండ్రెడ్ వర్బ్స్ నేర్చుకోవడానికి అంతకంటే ఎక్కువ టైం పడుతుంది, ఓకేనా? అందుకే వీటిని మనం స్ట్రాంగ్ వర్బ్స్ అన్నారు. ఫస్ట్ మనం ఈ రెగ్యులర్ వర్బ్స్ గురించి మనం ఏంటి తెలుసుకుందాం. సో ఫస్ట్ మనకి వర్బ్ అనేది ప్రెజెంట్ ఫైవ్ ఫామ్స్లో ఉంటుంది. Verb one, verb two, verb three, verb four and verb five. మనం మన క్లాసెస్లో ఏంటి verb three or verb four వరకు మాత్రమే ఉంటవి. చూద్దాం. ఫస్ట్ ఫామ్ వర్బ్ వన్, దీన్ని ఏమంటారు? ప్రెజెంట్ టెన్స్ అంటారు, లేదా బేస్ ఫామ్ అంటారు, ప్రెజెంట్ ఫామ్ అంటారు. వి వన్ ఏమంటాం? ప్రెజెంట్ టెన్స్ లేదా ప్రెజెంట్ ఫామ్ అంటారు. నెక్స్ట్ వి టూ అంటే past, past form or past tense. V three అంటే ఫ్యూచర్ టెన్స్ కాదు, పాస్ట్ పార్టిసిపుల్ అంటారు. వి త్రీ అంటే పాస్ట్ పార్టిసిపుల్.
Next V four. V four అంటే ప్రెజెంట్ పార్టిసిపుల్. ఈ వి ఫోర్నే మనము మన క్లాసెస్లో ఇంగ్ ఫామ్ అంటాం. వీటన్నిటికి కూడా వర్బ్కి ఐఎన్జి ఇంగ్ యాడ్ చేస్తే ఫామ్ అవుతాయి. కాబట్టి వీటిని మనం ఇంగ్ ఫామ్గా తీసుకుంటాం, వి ఫోర్గా కాకుండా. ఈ వి ఫైవ్ అనేది మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ వస్తే వర్బ్కి ఎస్, ఈఎస్, ఐఏఎస్ యాడ్ చేయాలి అన్నాం కదా. ఆ ఫామ్స్ అన్నీ కూడా only simple present tense third person singular వచ్చినప్పుడు యూజ్ చేసేటివన్నిటిని మనము వి ఫైవ్, ఇది కూడా ప్రెజెంట్ ఫామ్లోనే తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? సో వి వన్ అంటే ప్రెజెంట్, వి టూ అంటే పాస్ట్, వి త్రీ అంటే పాస్ట్ పార్టిసిపుల్, వి ఫోర్ అంటే ప్రెజెంట్ పార్టిసిపుల్. ఇది గుర్తుంచుకోండి. చూద్దాం ఇక్కడ. సో ఈ రెగ్యులర్ వర్బ్స్ని ఏమన్నా మనం వీక్ వర్బ్స్ అన్నాం. ఎందుకు అంటే ప్రెజెంట్ ఫామ్ ఉంది, వి వన్ ఉంది. ఇప్పుడు V two V three form అవ్వాలి అంటే so ninety nine percent V two V three regular వర్బ్స్లో same ఉంటుంది. V two V three form అవ్వాలి అంటే ఈ వర్బ్ వన్కి ఈడీ యాడ్ చేస్తే, వర్బ్ వన్కి ఈడీ యాడ్ చేస్తే మనకి V two and V three form అవుతాయి. ఆస్క్ ఉంది, ఇక్కడ ఈడీ యాడ్ చేసాం, ఆస్క్డ్, ఆస్క్డ్. అదే వి ఫోర్ రావాలంటే సింపుల్ ఇంగ్ యాడ్ చేస్తే చాలు, ఆస్కింగ్. వి ఫైవ్ అనుకోండి ఆస్క్స్. ఓకేనా? Next help, helped E D, helped E D, V two V three form అయింది, హెల్పింగ్. సో మీకు అర్థమయ్యి ఉంటుంది. ఓకేనా? సో కొన్ని ఇక్కడ మీనింగ్స్ తెలుసుకుందాం. Avoid, verb one present. Avoid అంటే ఏమిటి? దూరంగా ఉంచడం. ఓకేనా? వి టూ ఫామ్ అవ్వాలి అంటే ఏం చేయాలి? E D, avoided. So V three also avoided. ఈ వి త్రీ ఫామ్ అనేది మనకి రానున్న టెన్సెస్లలో అంటే ఏదైతే perfect tense, present perfect, past perfect, future perfect, ఈ త్రీ పర్ఫెక్ట్ టెన్స్లో యూజ్ చేస్తాము. నెక్స్ట్ ప్యాసివ్ వాయిస్ ఉంటుంది, active voice and passive voice. Passive voice మొత్తంలో కూడా యూజ్ చేసేది ఓన్లీ వి త్రీ ఫామ్ మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ borrow. So borrow, B O R R O W, E D add చేసాం, బారోడ్ అంటే తీసుకున్నాను. బారో అంటే మీనింగ్ ఏంటి? ప్రెజెంట్ ఫామ్, అప్పు చేయు అనేసి, అప్పు తీసుకొను అని వస్తుంది. అదే వి టూ కాడికి వచ్చేసరికి పాస్ట్. పాస్ట్ అంటే ఏమిటి? జరిగిపోయింది. అప్పుడు ఏమని వస్తుంది మీనింగ్? అప్పు తీసుకున్నాను, అప్పు చేశాను అని వస్తుంది. ఇక్కడ అవాయిడ్ అంటే దూరంగా ఉంచు, ఇది ప్రెజెంట్ మీనింగ్. పాస్ట్ మీనింగ్ ఏమొస్తుంది?
అవాయిడెడ్ అంటే దూరంగా ఉంచాను, అంటే ఆల్రెడీ పని ఏంటి జరిగిపోయి ఉండాలి కాబట్టి. కాల్ అంటే పిలవడం, అదే కాల్డ్ ఈడీ యాడ్ చేసాం. కాల్డ్ అంటే ఏంటి? నేను పిలిచాను, ఈ పని అనేది జరిగిపోయి ఉండాలి. ఇక్కడ కూడా పిలిచాను వస్తుంది, పిలువబడ్డాను అని వస్తుంది. ఇవి మీకు ఫర్దర్గా క్లాసెస్లో మీనింగ్స్ తెలుస్తాయి. నెక్స్ట్ ఇక్కడ ఈడీ యాడ్ చేసాం. ఇక్కడ బిలీవ్, ఈ త్రీ వర్డ్స్ జాగ్రత్తగా చూడండి. ఈ త్రీ వర్బ్స్, ఈ త్రీ వర్బ్స్ కూడా సఫిక్స్ లెటర్, చివరి లెటర్ ఏమిటి? ఈ తోటి ఎండ్ అయింది. మనకు జనరల్గా రెగ్యులర్ వర్బ్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయి అనుకున్నాం? వి వన్కి ఈడీ యాడ్ చేస్తే ఫామ్ అవుతాయి అనుకున్నాం. ఆల్రెడీ వర్బ్ చివర ఈ ఉంది అనుకోండి, అప్పుడు ఓన్లీ ఏంటి డి ఒక్కటే యాడ్ చేస్తే చాలు, సింపుల్గా V two V three form అయిపోతాయి. బిలీవ్ అంటే నమ్మకం ఉంచు, ఆల్రెడీ ఈ తోటి ఎండ్ అయింది కాబట్టి ఓన్లీ డి ఒక్కటి యాడ్ చేస్తే చాలు మిత్రమా. బిలీవ్డ్, బిలీవ్డ్ నమ్మకం ఉంచు, ఇక్కడ ఏంటి నమ్మకం ఉంచాను, నమ్మాను అని మీనింగ్ వస్తుంది. వన్ మోర్ అరైవ్, ఇక్కడ కూడా ఈ తోటి ఎండ్ అయింది కాబట్టి డి ఒకటి యాడ్ చేస్తే అరైవ్డ్, అరైవ్డ్. అరైవ్ అంటే వచ్చుట, అరైవ్డ్ వచ్చింది, ఓకేనా, వచ్చింది అని వచ్చేసింది, వచ్చేసింది అని. క్రియేట్, ఈ క్రియేట్ అనే వర్బ్ కూడా ఈ తోటి ఈ లెటర్తోని ఎండ్ అయింది, అంటే ఏంటి సృష్టించడం, కల్పించడం అనేసి. Created by adding D only, created సృష్టించారు, కల్పించారు అని మీనింగ్ వస్తుంది వీ టూ, ఓకేనా. సో ఈ రెగ్యులర్ వర్బ్లో ఇంకొక సో టైప్ ఉంటుంది, అదేంటో చూద్దాం. సో సప్లై అండ్ ప్యూరిఫై ఈ టూ వర్బ్స్ చూసుకుంటే మనము సో సఫిక్స్ లెటర్ why ఉంది, ఆ వై తీసేసి ఏం యాడ్ చేస్తున్నాం? ఐఈడి యాడ్ చేస్తాం. దీంట్లో కూడా సమ్ ఎక్సెప్షన్స్ ఉంటవి. ఏమిటా ఎక్సెప్షన్ అంటే వై అనేది ఎక్కడ ఉండాలి? సఫిక్స్ లెటర్లో ఉండాలి, అంటే చివరి అక్షరం అయి ఉండాలి. ఆ వైకి బిఫోర్ కాన్సోనెంట్ లెటర్ ఉండాలి. మనకి ఇంగ్లీష్లో ఓవెల్స్ ఉంటవి, కాన్సోనెంట్ ఉంటవి. ఆ వైకి బిఫోర్ కాన్సోనెంట్ ఉన్నప్పుడు ఇలా వైని రిమూవ్ చేసి ఐఈడి యాడ్ చేయాలి. అలా కాకుండా వైకి బిఫోర్ ఓవెల్ లెటర్ ఉంటే, వైకి బిఫోర్ వైకి ముందు ఓవెల్ లెటర్ ఉంటే ఆ వై అలాగే ఉండి రెగ్యులర్గా మనం యాడ్ చేసి ఈడి యాడ్ చేయాలి మిత్రమా, ఓకేనా. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఎంజాయ్ అనే వర్బ్ ఉంది, ఈ వర్బ్ చివర వై ఉంది, వైకి ముందు ఏంటి ఓ, ఓ అనేది ఏమిటి మనకి ఓవెల్ లెటర్. ఇలా ఓవెల్ లెటర్ వస్తే వై అలాగే ఉండి ఈడి యాడ్ చేస్తాం. ఎంజాయ్ సంతోషించు, ఎంజాయ్డ్ సంతోషించాను అనే మీనింగ్ వస్తుంది. ఒబే, ఒబే అంటే ఏమిటి? లోబడి ఉండడం, చెప్పినట్లు చేయడం.
పాటించడం అనేసి. ఒబెయిడ్ అంటే నేను లోబడి ఉన్నాను, చెప్పినట్లు చేశాను, పాటించాను అనే మీనింగ్ వస్తుంది. ఇవి మనకి రెగ్యులర్ వర్బ్కి సంబంధించినవి. బేసిక్ ఏంటి? ఈడి. మ్యాక్సిమం మనకి ఈడీ యాడ్ చేస్తే వర్బ్ టూ వర్బ్ త్రీ అంటే ఏంటి? Past form and past participle form అవుతాయి. సెకండ్ ఏమిటి? డి మాత్రమే. ఎప్పుడు ఏదైనా వర్బు ఈ తోటి ఎండ్ అయితే అప్పుడు డి యాడ్ చేస్తాం. నెక్స్ట్ ఏమిటి? ఐఈడి. ఎప్పుడు ఏదైనా వర్బ్ చివర వై ఉండి వైకి బిఫోర్ కాన్సోనెంట్ ఉంటే ఆ వైని రిమూవ్ చేసి ఐఈడి యాడ్ చేస్తాం. అదే వైకి బిఫోర్ ఓవెల్ లెటర్ ఉంటే ఈడీని యాడ్ చేస్తాం. ఈ త్రీ రూల్స్ అంటారా, ఈ త్రీ ట్రిక్స్ అంటారా, మీరు గుర్తుంచుకుంటే చాలు. ఇది రెగ్యులర్ వర్బ్స్. నెక్స్ట్ మనం అతి ముఖ్యమైన irregular verbs or strong verbs గురించి తెలుసుకుందాం. సో ఇర్రెగ్యులర్ వర్బ్స్ వీటిని ఏమంటారు? స్ట్రాంగ్ వర్బ్స్ అని కూడా అంటారు. సో ఇక్కడ కూడా త్రీ డిఫరెంట్ ఫామ్స్ ఉంటవి. సో ఫస్ట్ ఇక్కడ all three forms are same, అంటే V one, V two, V three ఎలా ఉంటవి? సేమ్గా ఉంటవి. All three forms are same. V one present, V two past, V three past participle. చూద్దాం. హిట్ అనే వర్బ్ ఉంది. Hit V one, V two, V three same. Hit, hit, hit. ఓకేనా? హిట్ అంటే మీనింగ్ ఏంటి? కొట్టడం, ఢీ కొట్టడం, సో గ్రుద్దడం, త్రాకడం. సో వి టూ అంటే తెలుగు మీనింగ్ మారుతుంది, బట్ ఇంగ్లీష్ మాత్రం హిట్ హిట్టే ఉంటుంది. Next hurt, H U R T. So hurt అంటే ఏంటి? బాధించడం, నొప్పించడం, ఇతరులని గాయపరచడం, గాయపడడం. హర్ట్, హర్ట్, హర్ట్. అంతేకాని మనము చూస్తాం బయట I hurted అనేసి. హర్టెడ్ అనే వర్బ్ మనకి లేదు. వర్బు హర్ట్ అనేది త్రీ ఫామ్స్లో సేమ్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పుట్. పుట్ అంటే ఏంటి? సో ఉంచడం, ఒక దగ్గర పెట్టడం. Put, put, put. So V one, V two, V three same. Quit, quit, quit. ఇక్కడ నెక్స్ట్ రీడ్ అనే వర్బ్ ఉంది. Read spelling same, R E A D, R E A D అని వస్తుంది. బట్ వి టూ కాడికి అంటే పాస్ట్ కాడికి వచ్చేసరికి ఆర్ఈఏడిని ఎలా ప్రొనౌన్స్ చేయాలి? రెడ్ అని ప్రొనౌన్స్ చేయాలి. రీడ్, రెడ్, రీడ్ అని ప్రొనౌన్స్ చేయాలి. స్పెల్లింగ్ సేమ్ ఉంటుంది. ఇది all three forms are same. Next వచ్చేసి స్ట్రాంగ్ వర్బ్స్లో మనకి type two, all two forms are same or different. అంటే V one V two same ఉండొచ్చు, లేదా వి వన్ వి టూ డిఫరెంట్గా ఉండొచ్చు. చూద్దాం. వి వన్ ఇక్కడ ఏంటి? బ్రింగ్. బ్రింగ్ అంటే ఏంటి? తీసుకురావడం, తేవడం, తీసుకుని వచ్చు అనేసి.
Brought, bring, brought, brought. ఈ V two V three same ఉన్నవి, బ్రాట్ బ్రాట్ సేమ్ ఉన్నవి. ఇప్పుడు bring and V one and V two తీసుకున్నా, V one and V three తీసుకున్న డిఫరెంట్. ఈ త్రీ ఫామ్స్లో టూ ఫామ్స్ సేమ్ ఉంటాయి లేదా టూ ఫామ్స్ డిఫరెంట్, మన ఇష్టం ఎలాగైనా ఫీల్ అవ్వచ్చు. Next come, come, came, come. Come came అనేవి డిఫరెంట్ అండ్ కమ్ కమ్ అనేది సేమ్. కమ్ అంటే ఏమిటి? రావడం, వచ్చు. కేమ్ అంటే వచ్చాను, అంటే ఆల్రెడీ పాస్ట్ జరిగిపోయింది. ఫైండ్ అంటే కనుగొవడం, దొరికించుకోవడం. Find, found, found. Found, found same. Find, found అనేవి డిఫరెంట్. నెక్స్ట్ have. Have అంటే ఏమిటి? కలిగి ఉండడం. హ్యావ్ అనేది verb one. Next V two V three ఏమవుతుంది? హ్యాడ్, హ్యాడ్ అవుతుంది. నెక్స్ట్ మేక్. మేక్ అంటే తయారు చేయడం లేదా ఏర్పాటు చేయడం. Make, made, made. మనం ఎక్కువ made, made in India, made in Japan చూస్తాం, అంటే తయారు చేయబడింది అని వి త్రీ ఫామ్ ఎక్కువ అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది two forms are same or two forms are different. Next మనకి స్ట్రాంగ్ వర్బ్స్లో third type, all three forms are different. Type వన్లో మనం ఏంటి? All three forms are same చూసాం. ఈ టైప్ త్రీలో all three forms are different చూద్దాం. డూ అనేది ఉంది. డూ అంటే చేయడం. Do, did, done. V one do, V two అనేది did, V three అనేది done. Do, did, done. Next eat, ate, eaten. Eat అంటే తినడం. సో ఈట్ అంటే ఏంటి? తిన్నాను అంటే పని జరిగిపోయి ఉండాలి. Eat, ate, eaten. Give, gave, given. Go, went, gone. Speak, spoke, spoken. Write, wrote, written. ఇలా ఆల్ త్రీ ఫామ్స్ are డిఫరెంట్గా ఉంటవి. సో మీరు ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే మాటలు కావాలి, వర్బ్స్ నేర్చుకోవాలి. సో ఈ వీడియోలో నేను ఒక ఫైవ్ ఫిఫ్టీ ఇంపార్టెంట్ రెగ్యులర్ వర్బ్స్ని ఇవ్వబోతున్నాను. అవన్నీ ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే చాలా సమయం వేస్ట్ అవుతుంది, మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది. జస్ట్ నేను ఇలా ఇక్కడ పేపర్ పెట్టేస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇది నీకు నాకు టైం సేవ్ అవుతుంది, మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. So better to take screenshots. Okay, screenshot తీసుకోండి. Better to take screenshot. Pause చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
తీసుకోండి స్క్రీన్ షాట్, పాస్ చేయండి, తీసుకోండి. సో ఇవి స్క్రీన్ షాట్ తీసుకోవడమే కాకుండా డైలీ టెన్ వర్డ్స్ నేర్చుకుంటావా, ట్వంటీ వర్డ్స్ నేర్చుకుంటావా, అది నీ అవసరాన్ని బట్టి. నేను ఇంగ్లీష్ స్పీడ్గా మాట్లాడాలని ఉంటే స్పీడ్గా అంటే ఎక్కువ పర్ డే అనేది ఎక్కువ వర్డ్స్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నేర్చుకున్న వర్డ్స్ని మెయిన్ ఇంకో పని చేయాల్సింది ఏమిటి అంటే రివిజన్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తీసుకోండి screen shot. So everyday ten words నేర్చుకున్న ఎవ్రీ మంత్ థర్టీ అవుతాయి. ఓకేనా? ఈ థర్టీని మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ఉండండి రివిజన్. సో వీటికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు app Ravi Yadav classes app ఉంటుంది. యాప్లో దాదాపు ఒక త్రీ థౌజండ్ వర్డ్స్ వరకు మీకు పీడిఎఫ్ రూపంలో అవైలబుల్ ఉంటవి. మీకు త్వరలోనే అందుబాటులో రాబోతుంది. అతి తక్కువ ప్రైస్తో మనకి ఈ రవి యాదవ్ క్లాసెస్లో. సో మీకేంటి క్లాసెస్ ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి ఉంటవి. టేక్ స్క్రీన్ షాట్స్, పాస్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ టైం నా టైం ఇద్దరి టైం కూడా సేమ్ సేవ్ అవుతుంది మిత్రమా. ఓకేనా? తీసుకోండి ప్రాపర్గా. మీరు నోట్స్లో నోట్ డౌన్ చేసుకొని రాస్తూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా బెటర్గా ఉంటుంది. పాస్ చేయండి, తీసుకోండి.
సో ఈ క్లాస్ చూస్తున్న వారు జస్ట్ ఒక టెన్ మెంబర్స్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రిపేర్ అవుతారు అనే ఒక పాజిటివ్ ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. అందరూ తీసుకుంటారా అనేది డౌటే, ఓన్లీ కొందరు మాత్రమే. ఆ కొందరి కోసం నేను కూడా ఇంత కష్టపడి చేయడం జరుగుతుంది. సో పాజ్ చేయండి అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఒక్కరు నేర్చుకున్న ఈ ప్రయత్నం ద్వారా హ్యాపీయే. ఒక నోట్స్ పెట్టుకోండి, ఆ నోట్స్లో ఇవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోండి. మీరు spokenenglishclassesకి వెళ్ళి వేలకు వేలు సో అమౌంట్ వేస్ట్ చేసుకోకండి. మీకు అంతగా డబ్బులు ఎక్కువగా ఉంటే వెళ్ళండి, వెళ్ళి మన క్లాసెస్తోని కంపేర్ చేసుకోండి. పక్కా తెలుగు మీడియం స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మన ఈ క్లాసెస్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందుకే తెలుగు ఇంగ్లీష్ తెలుగు ఇంగ్లీష్ అనేది ఉంటూ ఉంటుంది.
సో ఇది మిత్రమా టోటలీ ఫైవ్ ఫిఫ్టీ వర్బ్స్. మీరు పర్ డే టెన్ వర్బ్స్ నేర్చుకున్నా సో ఎన్ని డేస్ పడుతుంది? ఫిఫ్టీ ఫైవ్ డేస్ పడుతుంది. పర్ డే ట్వంటీ వర్బ్స్ నేర్చుకుంటే ఈజీగా అవుతుంది. బట్ ఈరోజు నేర్చుకున్న వర్బ్స్ టుమారో ఏం చేయాలి? రిపీట్ చేయాలి, రివిజన్ చేయాలి. లేదు అనుకోండి అలా టెన్ టెన్ నేర్చుకుంటూ వెళ్తే ఫైవ్ ఫిఫ్టీ అంటే five forty to five fifty వచ్చేలోపు స్టార్టింగ్ నేర్చుకున్న వర్బ్స్ అనేవి మీరు మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్రీవియస్ క్లాసెస్ అని నేర్చుకోవాలి, రివిజన్ చేస్తూ ఉండాలి, కొత్తవి నేర్చుకుంటూ ఉండాలి. సో ఈ ఫైవ్ ఫిఫ్టీ వర్బ్స్ నేర్చుకోండి, ఇంగ్లీష్ మాట్లాడటానికి ప్రయత్నించండి. సో ఈ క్లాస్ని మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Take care.